తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఎంత మంచి క్రేజ్ ఉందో, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఇక ఈ సీరియల్ని రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో మధు పాత్రలో నటిస్తుంది నటి తులసి. తులసి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఖమ్మంలో పుట్టి పెరిగిన తులసి తన గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసుకున్న తర్వాత న్యూస్ రీడర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. అలా లోకల్ ఛానల్లో న్యూస్ రీడ్ చేస్తున్న సమయంలోనే ఆమెకి లైవ్ యాంకర్గా చేసే అవకాశం కూడా వచ్చింది. అలా ఆమెకి తెలుగు బుల్లితెర సీరియల్స్లో నటించే అవకాశం రావడంతో ఆమె ఆడదే ఆధారం అనే సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మాటే మంత్రం, కళ్యాణం కమనీయం, రక్త సంబంధం, గుండమ్మ కథ, స్వాతి చినుకులు, మామగారు, గంగా మంగ ఇలా పలు సీరియల్స్లో నటించారు. అయితే తులసి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే తులసికి ఒక బ్రదర్ అలాగే సిస్టర్, మదర్ ఉన్నారు. అయితే రీసెంట్ డేస్లో ఆమె ఎక్కువగా నెగిటివ్ పాత్రల్ని పోషిస్తున్నారు. చేసేది నెగిటివ్ రోలే అయినప్పటికీ ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ప్రస్తుతం ఆమె మనసంతా నువ్వే సీరియల్లో మధు పాత్రలో ఆకట్టుకుంటూ ముందుకి దూసుకెళ్తున్నారు. మరి మధు పాత్రలో నటిస్తున్న నటి తులసి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.